చూడండి అత్తమ్మ, మీ కొడుకు మీ మనవడు ఇద్దరు లేవట్లేదు. ఇవాళ పండగని లేపుతుంటే అస్సలు లేవట్లేదు. ఒకసారి మీరు వెళ్ళి లేపండి. ఎందుకు లేపుతలేరే? నేను పోయి లేపుతా ఉండు. ఓరి గాడి కొడుకుల్లారా, ఎంతసేపు అని అంటారా? తొందర లేర్రి. ఇవాళ పండగ కదా, ఊరి మీద ఉన్నంత శనంతా మీ మీద పోతుందిరా, తొందర లేర్రి. మేము గాడి కొడుకులం కాదే, నేను మా అమ్మ కొడుకుని. ఓరి నీ పొట్టి బుడంకాయ, ఏలడంత లేవు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాను. అబ్బా, నీ దగ్గర నుంచే నేర్చుకున్నా నాని.
అబ్బా సుధా, ఏంటిదే పొద్దు పొద్దున ఎందుకు లేపుతారు? కొంచెం సేపు అయినా కూడా నిద్ర పోనిస్తలేరు.
ఎందుకు లేపుతానంటా నవేంద్ర గారిది? ఇవాళ శివరాత్రి పండుగేనా? ఇంత పొద్దున లేచి స్నానం చేసి గంగ స్నానం పోయేది ఉన్నది. మనకు మస్తు పనులు ఉన్నాయి, మంచిగా దేవుని మొక్కుదామన్న ధ్యాసే లేదు.
అబ్బా ఎందుకు కొరుతానవే కాకతీరు, లేచినాం కదా ఇప్పుడు.
నాని, మనం ఇప్పుడు గంగ స్నానం పోతున్నామా? అవునరా నానిగా, మనం అందరం ఇప్పుడు గంగ స్నానం పోతాను. ఇద్దరు పోయి తొందరగా స్నానం చేసి రాపోరి.